చీరాల నియోజకవర్గంలో పరిస్థితులకు అనుగుణంగా ఆగ మేఘాలపైన పోలీసు అధికారులను బదిలీ చేయడం విశేషం. పోలీసు యంత్రాంగాన్ని తన గుప్పెట్లో పెట్టుకుని తప్పుడు కేసులతో తమను వేధించారని స్థానిక తెలుగుదేశం పార్టీ శ్రేణులు అధిష్టానానికి ఫిర్యాదు చేశాయి. దీంతో వెంటనే అక్కడ అధికారుల బదిలీకి శ్రీకారం పలికారు. రీసెంట్ గా ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేసి కొత్త వారిని నియమించారు. ఆ తర్వాత డిఎస్పీ బదిలీ జరిగింది. ఎమ్మెల్యే ఆమంచి సిఫార్సుతో సుమారు 6 నెలల క్రితం శ్రీనివాసరావు డిఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం అతన్ని మార్చి నాగరాజుని డిఎస్పీగా నియమించారు. మొదటి రోజుల్లో చీరాల ఎస్ఐగా కూడా పనిచేసి ఆ ప్రాంతంపై ప్రత్యేక అవగాహన ఉన్నందునే తూర్పుగోదావరి జిల్లా పనిచేస్తున్న నాగరాజుని చీరాలకు బదిలీ చేసినట్టు భావిస్తున్నారు. రెవెన్యూ శాఖలో కూడా కొన్ని బదిలీలకి శ్రీకారం చుట్టారు. మున్ముందు ఆమంచి యంత్రాంగంతో వ్యవహారాలు కొనసాగించకుండా కట్టడి చేసేందుకు ప్రభుత్వం chandrababu naidu ఈ బదిలీలను తీసుకొచ్చారని తెలుస్తోంది. ఏదేమైనా చీరాలు ఇప్పుడు గరం గరం టాపిక్ అయింది. ఆమంచి ఒక పక్క, మరొక పక్క నుంచి కరణం బలరాం కూడా ఈ ప్రాంతంలో పోటీ చేయబోతున్నారు. ఈసారి ఎవరికి జనం ఓటేస్తారో, ఎవరి వైపు జనం నిలబడతారో అనేది తెలియదు. కానీ ఏదేమైనా పొలిటికల్ గా మాత్రం ఇది పెద్ద రసవత్తర రాజకీయంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైకాపా వర్సెస్ tdp అనేది పెద్దగానే సాగుతోంది. ఈ నేపథ్యంలో మీ ఓటు ఎవరికి ఉండబోతోంది? Vote for Jagan, vote for Chandrababu, vote for Pawan Kalyan అంటూ మీ ఓటు ఎవరికి ఉంటుందనేది చెప్పండి మీరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.